Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలో బ్యాక్ పార్ట్కి Piping loading పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలో చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఈ నెక్ సైడున పైపింగ్ అనేది స్టిచ్ చేయాలి. ముందే చెక్ చేసుకోవాలి, నెక్ సైడు రెండు ఆపోజిట్గా రావాలి. ఓకేనా? నెక్స్ట్ పావించు ఖర్చుతోని పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఇలా రౌండ్ వచ్చే దగ్గర క్లాత్ ఎలా తిప్పుతున్నానో గమనించండి. నెక్స్ట్ ఇంకొక పార్ట్. లోడింగ్ పద్ధతిలో పైపింగ్ అండి. నార్మల్ పాదంతోనే స్టిచ్ చేస్తున్నాను. ఇది మెయిన్ పీస్ని ఇలా తీసుకొని రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇది రైట్ సైడ్ అండి. ఇది రాంగ్ సైడ్, ఇది రాంగ్ సైడ్. ఓకే, ఇవి రైట్ సైడ్ అండి, రాంగ్ సైడ్ కాదు, సారీ, రైట్ సైడ్. రైట్ సైడ్ వైపున ఇలా పైపింగ్ అనేది రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసి స్టిచ్ చేసుకోవాలండి.
చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక పార్ట్. ఇలా స్టిచ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని ఇలా టర్న్ చేసుకోవాలి, లేదు టక్స్ ఇచ్చుకోవాలండి. కార్నర్స్ అనేవి షేప్, రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఇలా తిప్పేసి టాప్ స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పైపింగ్ అనేది ఎంత నీట్గా వస్తుందో. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇలా కార్నర్ తిరిగే దగ్గర నీడిల్ అనేది కింద తిప్పి పాదాన్ని పైకి లేపి కార్నర్స్ అనేవి తిప్పుకోవాలి. నెక్స్ట్ ఇంకొక పార్ట్ అండి. ఇలా టర్న్ చేసుకుంటే పైపింగ్ అనేది ఎలాంటి ఖర్చు అనేది బయట కనబడకుండా చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది. ఖర్చు అనేది బయట కనబడకుండా లోడింగ్ పద్ధతిలో పైపింగ్ రెడీ అయిపోయిందండి. ఇలా స్టిచ్ చేస్తే కస్టమర్ దగ్గర ఎక్కువ మనీ అనేది అడగొచ్చు. ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పైపింగ్ అనేది రెడీ అయిపోయిందండి. బోటిక్ స్టైల్లో పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూపించాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.